అన్న ఏంటి కే KTR మాట్లాడుతూ సర్ సర్కార్ నడుపుతున్నారా, సర్కస్ నడుపుతున్నారా అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. ఎట్లా చూస్తారు అసలు దాన్ని?
KTR అంటోనికి మతిస్థిమితం లేదు, వాడు వచ్చా నా కొడుకు మతిస్థిమితం లేకుండా మాట్లాడుతున్నాడు. ఇవాళ మొత్తం రాష్ట్రాన్ని మొత్తం దోపిడీ చేశారు kcr, ktr, కవిత కుటుంబం. అది తెలంగాణ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఇయర్లో మా ముఖ్యమంత్రి గారు నీతి నిజాయితీగా ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేస్తున్నాడు. ఉన్న వాస్తవాలు తెలంగాణ ప్రజలకు, మేధావులకు, ఇంటలెక్చువల్స్కు అందరికీ తెలవాలని ఉన్న వాస్తవాలు చెప్పాడు. ఆర్థిక రాష్ట్రం ఆర్థిక పరిస్థితులు ఏంది అని చెప్పాడు. ఎందుకంటే నీతి నిజాయితీ గలోడు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నీతి నిజాయితీగా తెలంగాణ ప్రజలకు చెప్పాలని చెప్పాడు.
మరి అటువంటప్పుడు ఎన్నికల మేనిఫెస్టోలో ఎందుకు చెప్పి ఎందుకు పెట్టారు అంటే ఆ చేతగాని వాళ్ళు ఎందుకు చేతగానితనం ఎందుకు చూపిస్తున్నారు?
అయితే అయితే మీడియా మిత్రులకు నేను ఒకటే చెప్తున్నా, నేను ఒక తెలంగాణ ఉద్యమకారునిగా, తెలంగాణ రాష్ట్ర జేసీ చైర్మన్గా నేను ఒక రెండు విషయాలు మీకు క్లారిటీగా చెప్తున్నా. తెలంగాణ రాష్ట్రం ఏర్పడే నాటికి తెలంగాణ రాష్ట్రం ఏర్పడే నాటికి అరవై వేల కోట్ల మే బడ్జెట్, మిగులు బడ్జెట్ ఉండే. ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఇన్ని లక్షల అప్పు జరగలే ఎక్కడగా. ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఈ రాష్ట్రం అప్పుల పాలు కాలే. ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు కూడా అప్పుల అప్పుల పాలు కాలే. తెలంగాణ రాష్ట్రం ఏర్పడే నాటికి అరవై వేల కోట్లు మిగులు బడ్జెట్.